తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక వాళ్ళకి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు అవుతారు. ఈ పునర్వసు వాళ్ళకి జల్సాలు, సందళ్ళు, ఫ్రెండ్స్, స్నేహాలతో ఎక్కువ మంది స్నేహితులు ఉండటం ఇవన్నీ కూడా సహజం వీళ్ళకి. కానీ అందరిలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఆహార విషయాలు మాత్రం పాటించరు. కొంచెం బొద్దుగా ఉంటారు. పర్సనాలిటీ బాగా ఉంటుంది. చూడగానే వీడు పునర్వసు జాతకులు రా చెప్పేటట్టుగా ఉంటారు. మంచి ఆలోచన ఉంటుంది, మంచి జ్ఞానం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా సొంత నిర్ణయంతోనే ప్రతి నేర్చుకుంటారు. కానీ ఒకళ్ళని సలహా తీసుకొని నేర్చుకోవాలి అనే ఆలోచన ఉండదు. క్రియేటివిటీ మైండ్ బాగా ఉంటుంది. ప్రతిదానికి కూడా మంచి ఆలోచనతోనే అనుకున్న డ్రైవింగే కాదు, చదువులే కాను, ఏదైనా సరే టెక్నికల్ చదువులైనా సరే సొంతంగా నేర్చుకుని బాగా పైకొస్తారు. కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళ మాట కూడా అనుకున్నట్టు అనుకున్నట్టు అయిపోతుంది. అంత మంచి నక్షత్రం ఈ పునర్వసు. అందుకే ఈ నక్షత్ర జాతకులకి ఏ సమస్యలు అంటూ ఉండవు. ఈ జాతకులు చక్కగా అప్పుడప్పుడు స్వామిని పూజ చేసుకుంటూ ఉండండి, గణపతిని, బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే ఏ చేయాలో సరే స్పందన ముత్యం పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. పెట్టుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. లేకుంటే నీలం పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇవన్నీ కూడా జనరల్గా చెప్పేవే, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ విద్యార్థులైతే కనకపుష్పకం పెట్టుకోండి, పెట్టుకుంటే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కాస్త మనుషులు కొంచెం పొట్టిగా ఉంటారు, అన్నీ చదువుతారు, అన్నిట్లో కూడా మేమే ముందే చదువుతారు, పెద్ద అంటే చేయి పెట్టి చేయి తీస్తూ ఉంటారు. కానీ ఏది కూడా ఫుల్ఫిల్ చేయరు, సగం చేస్తారు, సగం వదిలేస్తారు. అట్లా వాళ్ళు అలా కాలం గడుపుతూ ఉంటారు. అందరినీ పునుగుంటారు, అందరితో మాదే అనే భావంతో చేస్తూ ఉంటారు, చేస్తుంటా దుబ్బులు పడుతుంటూ ఉంటారు. కానీ వాళ్ళ కుటుంబ సౌఖ్యం ఉండదు. కుటుంబంలో వాళ్ళ భార్యలు భర్తలు కానీ అన్యోన్యంగా ఉండాలంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ భావన వేరుగా ఉంటుంది, వాళ్ళ భావన వేరుగా ఉంటుంది. దాంతో అప్పుడప్పుడు చికాకు కూడా వస్తూ ఉంటాయి. పిల్లలు కూడా చదువుల్లో మంచి చదువుదాం అనుకుంటారు, ఆలోచన ఉంటుంది. చదువు వచ్చేటప్పటికి కూడా కొంచెం వ్యాపకాలు అనవసరంగా పెట్టుకొని కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి లౌకికం తెలియదు, ప్రతి కూడా బయట వ్యక్తం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి చాలా గుట్టుగా ఉంటారు. సుమా గుట్టుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ భావాన్ని ఎదుట అర్థం చేసుకోవాల్సిందే, కానీ వాళ్ళకే వాళ్ళు ఎదురు వాళ్ళకి చెప్పకుండా ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. కాలం పోతే రాదు కదా, కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడైనా చూడండి, టైం బాగున్నప్పుడే మనం ఏదైనా చేయాలి. టైం బాగున్నప్పుడు అవలేదు అలాంటి అవ్వదు కదా. అందుకని ప్రతి కూడా చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోవాలి. చేసినట్లయితే ఆశ్లేష వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా చేద్దాము అనుకుంటారు, కానీ చేయొచ్చినప్పటికీ ఆలోచన కొంచెం జ్ఞానం తగ్గుతుంది. దాంతో ఏంటా ఇలా అయిపోతున్నాం అనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ప్రతిదీ కూడా చేసే పనులు కూడా జాగ్రత్త పెట్టండి ఆశ్లేష వాళ్ళు.
కొత్త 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 ఆలోచనలు చేస్తుంటారు, ప్రణాళికలు చేస్తుంటారు. ఒకటి 10 ఒప్పుకుంటారు. శాంతం చేసేటికి ఒకటో రెండో అవుతాయి. అది కూడా ఎదుట వాళ్ళకి ఇబ్బందికరంగానే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. తదుపరి పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. కానీ వీళ్ళు చదువుల్లో బాగా రాణిస్తారు. సాంఘిక రంగాల్లో కూడా మంచి యోగప్రదంగా ఉంటారు. నెంబర్ 1గా అనిపించాలి. ఎలాంటి హ్యాబిట్స్ ఉండవు. మంచి పర్సనాలిటీ ఉంటుంది. ఆహార నియమాలు కూడా బాగా పాటిస్తుంటారు. మాట తీరు మంచిదనం కూడా 10 మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. ఎక్కువ భాగం స్టేట్స్లో ఉండటానికే ఇష్టపడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా అన్నీ చేస్తారు. అన్ని రంగాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. సంఘాల్లో కూడా వీళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. కొన్ని అవార్డ్స్ అందుకుంటారు. ఈ పుష్యమి నక్షత్రాలకి ఏదైనా సరే ఈజీగా అయిపోతుంది, కానీ కష్టపడే అవసరమే లేదు. ఎందుకంటే వీళ్ళు కష్టపడి చేయాల్సిన అవసరం ఎప్పుడూ ఉండదు. వీళ్ళు సొంతంగానే ప్రతి ఒక్క నిర్ణయం తీసుకుంటారు, చేస్తారు. కాబట్టి అన్ని విషయాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు చేసే పని మీద కాస్త ధ్యాస పెట్టాలి. ధ్యాస పెట్టకుండా చేయగలనే ఆ తర్వాత చేద్దాంలే అని కనుక ఆలోచించినట్లయితే వెనకబడిపోతూ ఉంటారు. అందుకని చేసే పని మీద ధ్యాస పెట్టినట్లయితే ముందులోనే ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు అన్ని విధాలు కానీ మాట దాచుకోరు. తొందరపడి ఎదుట వాడిని ఈజీగా అంటుంటారు, అన్న తర్వాత అన్నామని బాధపడుతూ ఉంటారు. కానీ అలాంటి చేయకూడదు. ఎందుకంటే చేసే ప్రతి పని కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి పని భక్తితో శ్రద్ధతో చేయాలి. చేస్తేనే అన్ని విధాలు బాగుంటుంది. కుటుంబంలో కూడా పేరెంట్స్ అంటే మంచి అభిమానం, తల్లిదండ్రులు కూడా మంచిగా అభిమానిస్తారు, గౌరవంగా చూస్తారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా పుష్యనీళ్ళు ఉంగరం పెట్టుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మీరు ఏదన్నా స్నానం ఇచ్చినప్పుడు మీరు కర్కాటక రాశి వాళ్ళు కాబట్టి చక్కగా ఏం చేస్తారంటే కిలోంబావు బియ్యం దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా తొలగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.